Hello everyone, good morning to all. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు బాగుండాలని నేను కోరుతున్నాను. ఈ లాగ్ వచ్చి బుధవారం లాగ్ ఫ్రెండ్స్. నాకైతే టైం సరిలేదు ఫ్రెండ్స్. నాకైతే ఎక్కువగా కోల్డ్ అయిపోయింది ఫ్రెండ్స్. రాండి ఫ్రెండ్స్, ఈ లాగుకి వెళ్తాం.
అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇది బుధవారం లాగ్ ఫ్రెండ్స్. నేను పాలు కాగబెట్టుకున్నాను ఫ్రెండ్స్. అల్లం వేసి మిరియాలు వేసి పాలు కాగబెట్టుకున్నాను. నాకైతే 2 రోజు నుంచి ఫీవర్ ఫ్రెండ్స్. కోల్డ్ ఎక్కువగా అయిపోయింది ఫ్రెండ్స్. వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది నాకు. మా అబ్బాయి అయితే లేచాడు. మా అబ్బాయికి కొంచెం అల్లము, మిరియాలు, పసుపు వేసి పాలు పోసిస్తా ఉన్నాను మా అబ్బాయికి. కోల్డ్ ఎక్కువగా అయిపోయింది ఫ్రెండ్స్. ఫీవర్ 2 రోజుల నుంచి ఫీవరు, కోల్డ్ ఎక్కువ, మాట్లాడడానికి కూడా కావటం లేదు ఫ్రెండ్స్. మా అబ్బాయి అయితే నిద్రపోయి లేచాడు ఫ్రెండ్స్. మా అబ్బాయికి కొంచెం పాలిచ్చాను. మా అమ్మాయి నిద్రపోతానే ఉంది ఫ్రెండ్స్. పిల్లలకి ఒక పక్క నీళ్ళు పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మాయి నిద్రపోతానే ఉంది ఫ్రెండ్స్. వాళ్ళ నాన్న దగ్గర పనుకొని నిద్రపోతానే ఉంది ఫ్రెండ్స్. అసని లేయమ్మా, లే. రైస్ పెట్టుకున్నాను, పులిహోర చేస్తాను, రైస్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మా అమ్మాయి అయితే నిద్రపై లేచి వచ్చింది ఫ్రెండ్స్. హాసిని గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ, చెప్పమ్ము. చూడండి, మీకు గుడ్ మార్నింగ్ అని చెప్తా ఉన్నాను ఫ్రెండ్స్. పులిహోగిరి చేసుకుంటామని శనక్కాయలు ఉసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. నాకైతే నైట్ అంతా ఫీవర్ ఫ్రెండ్స్. నోరంతా చేదుగా ఉంది, ఏం తినడం అయ్యేది ఫ్రెండ్స్. ఉదయం లేచి పని చేయడానికి అవటం లేదు ఫ్రెండ్స్. పిల్లలకి స్కూల్ ఉందని చేస్తూ ఉన్నాను. ఇంకెవరు చేస్తారు, మనం చేయాలని చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మా హస్బెండ్కి అయితే నైట్ షిఫ్ట్, ఇప్పుడు దా వచ్చినారు ఫ్రెండ్స్. నిద్రపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకేం చేసేది, మనం దా చేయాలని లేచి ఇప్పుడు దా 6:30కి లేచాను ఫ్రెండ్స్. చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఎక్కువగా వర్షం పడుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సండే ఊరికి బయలుదేరి వచ్చినాను ఫ్రెండ్స్. గాడీలో వచ్చినప్పుడు నానుకొని వచ్చాను ఫ్రెండ్స్. అప్పటి నుంచి నాకు ఫీవర్ ఫ్రెండ్స్. మీరంతా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.
పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత హాస్పిటల్ కన్నా వెళ్ళాలి ఫ్రెండ్స్. ఉదయం లేస్తే వీళ్ళిద్దరు గొడవలు ఫ్రెండ్స్. ఈరోజు టిఫిన్కి పులిహోర చేసుకుంటామని చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు: చింతపండు గుజ్జు తీసుకున్నాను, పల్లీలు తీసుకున్నాను, ఆయిల్ 3 స్పూన్ తీసుకున్నాను, పచ్చిమిర్చి ఎండుమిర్చి తీసుకున్నాను, సాల్ట్ 1 స్పూన్ తీసుకున్నాను, కరివేపాకు బెల్లం తీసుకున్నాను, కొంచెం ఆవాలు తీసుకున్నాను, మినపప్పు కొంచెం ఆవాలు తీసుకున్నాను, పులిహోర ప్యాకెట్ ఒక ప్యాకెట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. రైస్ తీసుకున్నాను, ముందుగా చేసుకున్నాను రైస్. ఇప్పుడు తయారీ విధానం చూస్తాం రండి ఫ్రెండ్స్. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ 3 స్పూన్ ఆయిల్ వేసుకుంటా ఉన్నాను. ఎక్కువ ఆయిల్ వేస్తే పులిహోర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. ఆవాలు చిటపట అయినాక పల్లీలు వేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. వేసుకొని గోరువెచ్చని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఒక 2 నిమిషాలు వేపుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు తీసుకున్నాను. నాకు కారం కావాలని ఎక్కువగా వేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. వేసుకొని వన్ టైం కలుపుతున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటా ఉన్నాను. వేసుకొని కలుపుతా ఉన్నాను. ఈ పులిహోర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గుడిలో ఇచ్చే ప్రసాదం లాగా చాలా బాగుంటుంది. కొంచెంగా పసుపు వేసుకుంటా ఉన్నాను. వేసుకొని కలుపుతున్నాను. చూడండి, ఇలా ఫ్రై అయింది. ఇప్పుడు 1 ప్యాకెట్ పులిహోర ప్యాకెట్ తీసుకున్నాను. ఈ ప్యాకెట్ వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేసుకొని వన్ టైం కలుపుతున్నాను.
ఆయిల్లో కొంచెం ఇది ఫ్రై కావాలా. చూడండి, ఇప్పుడే చాలా బాగుందని చూసేయడానికి. నాకైతే కోల్డ్ ఎక్కువ అయిపోయింది, వాయిస్ సరిగ్గా రావటం లేదని ఫ్రెండ్స్. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను. చింతపండు గుజ్జు ఒక కప్పు పోసుకున్నాను. నాకు పులుపుగా కావాలని కొంచెం ఎక్స్ట్రా పోసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎంత కావాలో పులుపు అంత పోసి చింతపండు గుజ్జు వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ 1 స్పూన్ తీసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ప్లేట్ క్లోజ్ చేస్తూ ఉన్నాను. స్లిమ్లో పెట్టుకొని 5 నిమిషాలు స్లిమ్లో పెట్టుకోవాలి. ఈ గుజ్జు కొంచెం గట్టిదనం అవుతుంది. ప్లేట్ తీసి చూస్తాం రండి ఫ్రెండ్స్. చూడండి, కొంచెం గట్టిగా అయింది. ఇప్పుడు బెల్లం కొంచెం వేసుకుంటా ఉన్నాను. బెల్లం వేస్తే పులుపు కొంచెం తగ్గుతుంది. వేసుకున్నాను. మరో టైము ప్లేటు ఒక 2 నిమిషాలు పెడతా ఉన్నాను. ఇప్పుడు ప్లేట్ తీసి చూస్తాం రండి ఫ్రెండ్స్. చూడండి, గట్టిగా అయింది ఫ్రెండ్స్. 5 నిమిషాల్లో పులిహోర తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనము ఎక్కడైనా గుడికి వెళ్ళినప్పుడు, అర్జెంటుగా ఎక్కడైనా వెళ్ళినప్పుడు సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, గట్టిగా అయింది. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీరకు వేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు సాల్ట్ కింద తక్కువ అయినట్టయితే సాల్ట్ వేసుకోండి. నాకు అన్నీ సరిపోయింది. ఇలా చేస్తే రుచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ముందుగా వండి పెట్టిన అన్నాన్ని వేసుకుంటున్నాను. నేనైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నం వేసుకున్నాను. వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. టైం బాగా కలుపుకోవాలి. అన్నం వేసుకున్నాను. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
వేసి కలుపుతున్నాను. పిల్లలకి స్నానం చేయాలా, పిల్లల్ని రెడీ చేయాలా. ఇంకా ఇంత ఉంది ఫ్రెండ్స్ పని నాకు. నాకైతే పని చేయడానికి కావటం లేదు ఫ్రెండ్స్. ఇంకేం చేయాలా, పిల్లల కోసం చేస్తూ ఉన్నాను. వాళ్ళకి స్కూల్ ఉందని చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. బాగా ఉండలేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పిల్లలు లంచ్ బాక్స్కి వేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలకి వేసి ఇయ్యాల, ఇంకా వాళ్ళని రెడీ చేయాల ఫ్రెండ్స్. మా అమ్మాయికి కోల్డ్ అయిపోయింది, దగ్గుతూ ఉంది. పిల్లలకి లంచ్ బ్యాగు పెట్టుకుంటూ ఉన్నాను. పులోగిరి ఈరోజు అయితే పులోగిరి మట్టం చేసుకున్నాను ఫ్రెండ్స్. నా తట్టు కావటం లేదని దీంట్లో స్నాక్స్ ఆపిల్ కట్ చేసి వేసాను. పిల్లలకైతే లంచ్ బ్యాగ్ వేసుకున్నాను. ఇంకా పిల్లలకి అన్నం వేసి ఇయ్యాల. పిల్లలకేమో వేసాను, పిల్లలకి ఇయ్యాల ఫ్రెండ్స్. ఎలా ఉంది హాసిని చేతన్?
చాలా బాగుంది.
చేతన్ నువ్వు చెప్పురా,
చాలా బాగుంది.
బాగుందా లేదా?
బాగుంది. అందరూ ట్రై చేసి చూడండి. బాయ్.
మా అమ్మాయిని అంతే రెడీ చేశాను. ఇంకా మా అబ్బాయిని రెడీ చేయాలా ఫ్రెండ్స్. వాళ్ళిద్దరిని రెడీ చేశాను. వాళ్ళు స్కూల్కి బయలుదేరుతున్నారు.
పిల్లలకి లంచ్ బాక్స్ పులిహోర వేసుకున్నాను. స్నాక్స్కి వాళ్ళకి మిక్చర్ కావాలంటే మిక్చర్ స్నాక్స్కి వేశాను. నాకైతే ఎక్కువ కోల్డ్ ఫ్రెండ్స్, ఇంకా బాగలే కావలేదు ఫ్రెండ్స్. మాట్లాడడానికి కూడా అయ్యేది ఫ్రెండ్స్, అలా ఉంది కోల్డ్ ఫ్రెండ్స్. తర్వాత పిల్లల్ని మా అమ్మాయిని రెడీ చేశాను. మా అమ్మాయి చూడండి, అల్లరి ఎక్కువ మా అమ్మాయికి. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తుండ్రు మా అమ్మాయిని రెడీ చేశాను. వాళ్ళిద్దరిని రెడీ చేశాను. వాళ్ళేమో స్కూల్కి బయలుదేరుతున్నారు. మీకు చూడండి బాయ్ అని చెప్తున్నారు.
నేనైతే పిల్లలు ఇద్దరిని రెడీ చేసుకున్నాను. వాళ్ళేమో స్కూల్కి బయలుదేరుతున్నారు.
వాళ్ళ బస్సు ఏమో వచ్చింది ఫ్రెండ్స్. వాళ్ళేమో బస్సు ఎక్కిపించాను. వాళ్ళేమో స్కూల్కి వెళ్తున్నారు ఫ్రెండ్స్.
వాళ్ళని స్కూల్ బస్సు ఎక్కించిన తర్వాత అక్కడి నుంచి వచ్చి చిక్కుడుకాయలు ఉండ ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత పాత్రలు కడుగుతూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే వంట చేస్తానని చెప్పారు. నేనైతే వద్దని చెప్పాను ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు నైట్ షిఫ్ట్ చేశారు, వాళ్ళకి నిద్ర లేదని ఫ్రెండ్స్. మనము అడ్జస్ట్ చేసుకొని పోవాల ఫ్రెండ్స్. వాళ్ళైతే మన కోసం దాని ఫ్రెండ్స్ పనికి వెళ్తారు. భార్యాభర్తలు అంటే అన్యోన్యత ఉండాలి ఫ్రెండ్స్. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాల ఫ్రెండ్స్. అప్పుడు లైఫ్ కొనసాగుతుంది ఫ్రెండ్స్. మాకైతే గొడవలు రావ. మా హస్బెండ్ పిల్లల్ని నన్ను చాలా బాగా చూసుకుంటారు ఫ్రెండ్స్. హస్బెండ్ వైఫ్ అంటే ఒకరిని ఒకరిని అర్థం చేసుకోవాల. అర్థం చేసుకున్న తర్వాత ఏమైనా సమస్య వస్తే పరిష్కారం చేసుకోవాల. మరొకరికి చెప్పకుండా వాళ్ళే పరిష్కారం చేసుకోవాల. మాకైతే గొడవలు రాదు ఫ్రెండ్స్. సపోజ్ వస్తే కూడా ఒక 5 నిమిషాలు పడితే తిరిగి మాట్లాడేస్తాం ఫ్రెండ్స్.
ఈ పాత్రలు కడగడం నాకు ఇష్టం లేదు ఫ్రెండ్స్. ఇంకా ఫీవర్ వచ్చిందని అట్లే పనుకుంటే పాత్రలంతా అలా ఉంటుందని కడుగుతున్నాను ఫ్రెండ్స్. మా హస్బెండ్ అంతే కడుక్కోవద్దు, నేను కడుగుతానని చెప్పారు ఫ్రెండ్స్. ఇంక వాళ్ళైతే నేను షిఫ్ట్ చేసేద్దాను ఫ్రెండ్స్. ఇంక వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని నేనే కడుగుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేను పాత్రలంతా కడిగేసి హాస్పిటల్కి వెళ్ళి రావాలా ఫ్రెండ్స్. నాకైతే కోల్డ్ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్, మాట్లాడడానికి కూడా కావటం లేదు ఫ్రెండ్స్. ఊరికన్నా వెళ్తాం అనుకుంటే ఫ్రెండ్స్, పిల్లలకి స్కూల్ ఉంది దాని ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంత్లీ టెస్ట్ అయ్యా, ఇంకొక 1 వీక్లో సెకండ్ టర్మ్ ఎగ్జామ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఎక్కడ ఊరికి వెళ్ళేది ఫ్రెండ్స్, ఇంక మనం అడ్జస్ట్ చేసుకొని పోవాలి దాన్ని ఫ్రెండ్స్. అప్పుడైతే పాత్రలంతా కడుక్కున్నాను, సింక్ దగ్గర అంతా కడుక్కున్నాను. ఎన్ని పాత్రలో చూడండి ఫ్రెండ్స్. ఇంకా రసం చేసుకోవాలా ఫ్రెండ్స్.
పాత్రలంతా కడుక్కున్నాను ఫ్రెండ్స్. రసం చేసుకుంటామని మిరియాల రసం చేసుకుంటా ఉన్నాను. మిరియాలు, జీలకర్ర మిరియాలు తీసుకున్నాను ఒక దాంట్లో.
వెల్లుల్లి తీసుకున్నాను. మనము పొట్టు తీయకుండా ఇలా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. దాంట్లో వేసుకున్నాను. మరో దాంట్లో కట్ చేసిన టమోటాలను తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండుని మిక్సీకి వేయాల ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వేసుకున్నాను, ఈ రెండింటిని వేసుకున్నాను. నాకైతే నోరంతా చేదుగా ఉంది ఫ్రెండ్స్, తలంతా బరువుగా ఉంది. దానికి రసం చేసుకుంటా ఉంటాను ఫ్రెండ్స్. ఏం తినేయడానికి కావటం లేదు ఫ్రెండ్స్. రసానికి పచ్చిమిర్చి 2 ఎండుమిర్చి కట్ చేసుకున్నాను, చింతపండు గుజ్జు, ఆనియన్ ఒకటి తీసుకున్నాను, కరివేపాకు. రాండి ఫ్రెండ్స్, రసం తయారు చేసుకుంటాం. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ 2 స్పూన్ ఆయిల్ వేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాల. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు హాఫ్ స్పూన్ తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఆవాలు చిటపట అయినాక కట్ చేసిన ఉల్లిపాయలను వేసుకుంటున్నాను. వేసుకొని వన్ టైం కలుపుతున్నాను. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా వేసి పెట్టిన జీలకర్ర వెల్లుల్లి వేసుకున్నాం దాని ఫ్రెండ్స్, అది వేసుకుంటున్నాను. వేసుకొని ఇది పచ్చిదనం స్మెల్ లేకుండా ఉండేనట్లు ఫ్రై చేసుకోవాల. అప్పుడు రసం చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాల. కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాల. చూడండి, ఇప్పుడు ఫ్రై చేశాను నేను. ఇప్పుడు పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకుంటున్నాను. కొని ఇది వన్ టైం ఫ్రై చేసుకోవాల. తర్వాత కరివేపాకు కొంచెం వేసుకుంటా ఉన్నాను. కొని వన్ టైం కలుపుతున్నాను. ఈ రసం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కోల్డ్కి ఫీవర్ వస్తే దానికి కోల్డ్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ముందుగా మిక్సీకి వేయబడిన టమోటా పేస్ట్ను వేసుకుంటున్నాను. ఇది పచ్చి స్మెల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు పసుపు కొంచెంగా తీసుకుంటున్నాను. వేసుకొని పసుపు వేసి వన్ టైం కలపాలి. పసుపు వేసి ఫ్రై చేసిన తర్వాత చింతపండు గుజ్జు కొంచెం వేసుకుంటా ఉన్నాను. కొంచెం వాటర్ కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఇది కలుపుకుండా ఒక ప్లేట్ తీసి క్లోజ్ చేసుకుంటాం. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోవాల, 5 నిమిషాలు స్లిమ్లో పెట్టుకోవాల. రసం అయితే గోరువెచ్చనిగా కావాల, అప్పుడు టేస్ట్గా చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాలు ఉంటాం రండి ఫ్రెండ్స్, తర్వాత చూస్తాం. చూడండి ఫ్రెండ్స్, 5 నిమిషాలు అయ్యా ఫ్రెండ్స్. ప్లేట్ తీసి చూస్తాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే రసాన్ని కలుపుకూడదు. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర వేసుకుంటున్నాము. ఇప్పుడు స్టవ్ గ్యాస్ ఆఫ్ చేసుకోవాల వన్ టైం. ఇప్పుడు మీకు సాల్ట్ గిన్నె తక్కువ అంటే వేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ రసము. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
పిల్లలేమో వచ్చారు, పిల్లలకి కాఫీ ఇచ్చాను. నాకైతే కోల్డ్ అట్లా ఉంది ఫ్రెండ్స్. నేనైతే ట్యాబ్లెట్ వేసుకున్నాను. వాళ్ళకి కొంచెం అల్లం పసుపు వేసి ఇచ్చాను, పాలు ఇచ్చాను, వాళ్ళు తింటున్నారు. నాకైతే బుధవారం రొటీన్ ఎలా జరిగింది, మీకు ఎలా జరిగిందో కామెంట్ చేయండి. పిల్లలేమో వచ్చారు, పిల్లలకి కాఫీ ఇచ్చాను. నాకైతే కోల్డ్ అట్లా ఉంది ఫ్రెండ్స్. నేనైతే ట్యాబ్లెట్ వేసుకున్నాను. వాళ్ళకి కొంచెం అల్లం పసుపు వేసి ఇచ్చాను, పాలు ఇచ్చాను, వాళ్ళు తింటున్నారు. నాకైతే బుధవారం రొటీన్ ఎలా జరిగింది, మీకు ఎలా జరిగిందో కామెంట్ చేయండి.